హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఇవాళ లేచిన దగ్గర నుండి అయితే అసలు డస్ట్ ఎలర్జీ ఉంది నాకు. లేచిన దగ్గర నుండి దాదాపుగా ఒక ఇరవై ముప్పై తుమ్ములు ఎత్తి తుమ్మానండి. అయినా కూడా ఇంకా మళ్ళీ తుమ్ములు వస్తూనే ఉన్నవి. సిట్రిజన్ టాబ్లెట్ వేసుకున్నా కూడా అస్సలు తగ్గట్లేదు. డాక్టర్ చెప్పారు ఇల్లు ఊడ్చేటప్పుడు కంపల్సరీగా మాస్క్ పెట్టుకొని ఇల్లు ఊడ్చుకోవాలి, దులిపేటప్పుడు కూడా మాస్క్ పెట్టుకోమన్నా సరే అస్సలు మాస్క్ పెట్టుకోనండి. మా వారు నన్ను తిట్టినా సరే ఎక్కడైనా బూజు కనపడితే ఇల్లు ఊడ్చేటప్పుడు ఆటోమేటిక్గా చీపిరి లేపి దులుపుతూనే ఉంటా. ఫ్యాన్ దులిపేటప్పుడు కూడా మాస్క్ పెట్టుకోను. అందుకే నిన్న బాగా దులిపాను. ఇవాళ తుమ్ములు అయితే బాగా వస్తున్నాయి, కొంచెం జలుబు కూడా చేసింది. సో ఈ రోజైతే వెజ్లోనైతే నేను ఎప్పుడు ఆలుగడ్డ పులుసు ఒకేలా కాకుండా ఇవాళ అయితే టేస్టీగా చాలా బాగుంటుంది అనమాట. ఆలుగ ఆలుగడ్డలు అలానే టమాటా, చిన్న మిల్ మేకర్స్ మొన్న మార్కెట్కి వెళ్ళినప్పుడు తెచ్చా, వేడి నీళ్ళల్లో వేసానండి. అబ్బా చేతులు కాలుతున్నాయి. ఇవైతే తీసి పక్కన అయితే పెట్టుకోవాలి. మిల్ మేకర్స్ వేసి ఆలు టమాటా వేసి పులుసు చేస్తున్నాను అనమాట. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. వాటికి కావాల్సిన ఒక పావు కిలో ఆలు పొట్టు తీసి నీట్గా కట్ చేసి పెట్టుకున్నాను. పావు కిలోలో సగం టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాను. ఒక ఉల్లిపాయ, కరివేపాకు, పచ్చిమిర్చి, కొంచెం చింతపండు, మిల్ మేకర్స్ ఒక కప్పు మిల్ మేకర్స్ చిన్నవి తీసుకొచ్చాను. మిల్ మేకర్స్ తింటే చాలా మంచిదండి. సోయా గింజలతో చేస్తారు కాబట్టి వాటిని చాలా మంచిది. అప్పుడప్పుడు ఇలా చేసి పెట్టండి, మా పిల్లలకి ఇష్టంగా తింటారనమాట. తుమ్మి తుమ్మి గొంతు కూడా నొప్పి వస్తుంది నాకు ఈరోజు. స్టవ్ వెలిగించి స్టీల్ అయితే పెట్టానండి, ప్యాన్ పెట్టాను. ఇప్పుడు ఒక మూడు పావులు అయితే ఆయిల్ వేస్తున్నాను. ఇది చిన్న పావు కాబట్టి మూడు పావులు వేస్తున్నాను. దీంట్లో కొంచెం జీలకర్ర వేస్తున్నానండి. నిన్న మేము పచ్చడి చేసామండి, పుదీనా పచ్చడి సూపర్గా ఉంది. మా పిల్లలైతే ఈరోజు ఉప్మాలకు కూడా అదే తిన్నారనమాట. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అలానే పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు అయితే నేను పొడుగ్గా కట్ చేశానండి. పచ్చిమిర్చి వీటితో పాటు కరివేపాకు కూడా వేస్తున్నాను.
టమాటా కూడా పడిపోయింది.
ఒక టమాటా పడింది, తీసాను.
మళ్ళీ
యోగా వీడియో తీస్తుంది అనమాట. ఈరోజు సాటర్డే, స్కూల్ అయితే లేదు, అది కాలేజ్ లేదు.
కాలేజ్ అమ్మా, మళ్ళీ కాలేజ్ అమ్మా.
చిన్న పాప అయితే ఆ గోడనైతే ఫ్రెష్ అయ్యి ఆడుకుంటున్నా ఒక్కతే రూమ్లో. మా వారు తిరుపతి నుండి వస్తున్నారు, మధ్యాహ్నం కల్లా వచ్చేస్తారు. ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఒక ఐదు నిమిషాలు నూనెలో మగ్గనివ్వాలి. పచ్చిమిర్చి అలానే ఉల్లిపాయ ముక్కలు అయితే మగ్గాయండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డలు అయితే వేస్తున్నాను. ఆలుగడ్డలు వేసుకొని కలుపుకోవాలి.
ఒక్క రెండు నిమిషాలు ఆలుగడ్డ ముక్కల్ని కూడా నూనెలో మగ్గనివ్వాలండి. ఆలుగడ్డలు కూడా ఆయిల్లో మంచిగా మగ్గాయండి. ఇప్పుడు ఈ మిల్ మేకర్స్ని వాటర్లో వేసాను, వేడి నీళ్ళల్లో, ఇంకా వేడిగా ఉన్నవి ఇవైతే అన్ని వాటర్ని పిండి వేసేసుకోవాలి. చేత బాగా కాలుతున్నాయండి. జాలి గిన్నెలో వేసేసి వడేసుకొని గడ్డితోనైతే వచ్చాను, వాటర్ అంతా పోయాయి. ఇప్పుడు దీంట్లోనే పసుపు కూడా వేసుకొని కలుపుకోవాలండి. ఒక స్పూన్ పసుపు. ఈ మిల్ మేకర్స్లో కూడా పెద్దవి ఉంటాయి, చిన్న. ఇప్పుడైతే టమాటాలు కూడా వేసుకొని కలుపుకోవాలండి. చూడటానికి కలర్ఫుల్గా ఉంది కదా. ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకొని ఉడకనివ్వాలి. టమాటాలు కూడా ఉడికాయండి మంచిగా మూత పెట్టుకుంటే. ఇప్పుడైతే దీంట్లో ఒక రెండు స్పూన్లు సాల్ట్ అయితే వేసుకోవాలి. అలానే కారం, కారం లేని కారం కాబట్టి కారం కూడా ఒక మూడు స్పూన్లు అయితే వేస్తున్నాం. వేసుకొని కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాలు ఉప్పు కారము ఈ ఆలూకి టమాటాకి మిల్ మేకర్స్కి పట్టేంత వరకు ఉడకనివ్వాలి మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్. ఇప్పుడైతే ఉప్పు కారం వేసి ఒక టూ మినిట్స్ అయితే మగ్గనిచ్చామండి. ఇప్పుడు మూత తీసి చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలి. మీకు చింతపండు వద్దనుకున్నా ఇలా కూడా కొంచెం ధనియాల పొడి వేసుకొని కర్రీలా కూడా తినొచ్చు. కొంచెం చింతపండు రసం పోసుకుంటే పుల్లగా బాగుంటుంది. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా డిఫరెంట్గా బాగుంటుంది. ఇంకొన్ని వాటర్ అయితే పోసుకోవాలి. ఇంకొన్ని వాటర్ అయితే యాడ్ చేస్తున్నానండి. వాటర్ పోసుకొని మూత పెట్టుకొని సన్నటి మంట మీద ఈ పులుసు అనేది మరగనివ్వాలి. అప్పుడు ఈ పులుపు అనేది మంచిగా ఆలూకి మిల్ మేకర్స్కి పడుతుంది. కొంచెం కొత్తిమీర వేసేసుకొని గరం మసాలా వేసుకోవచ్చు, ధనియాల పొడి కానీ గరం మసాలా కానీ వేసుకోవచ్చు. మేమైతే ఓన్లీ ధనియాల పొడి వేస్తామండి. ఈ పులుసు సరిపోతుంది మాకు. ఇప్పుడు కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇప్పుడైతే మూత తీసి జీలకర్ర, ధనియాలు, మెంతులు వేయించి ఎల్లిపాయ వేసి పొడి పట్టానండి. ఇదైతే ఒక స్పూన్ అయితే వేస్తున్నా. వేసుకొని కలుపుకోవాలి.
కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇటైతే నేను నా మసాలా చేస్తున్నానండి. లవంగాయలు, యాలక్కాయలు, దాల్చిన చెక్క, ధనియాలు వేసేసి వేయించుతున్నాను. ఇది నాన్ వెజ్ అంటే చికెన్, మటన్ అలా వండినప్పుడు, చేపలు వండినప్పుడు వేయటానికని నాన్ వెజ్ కోసం అని చెప్పేసి ఇలా మసాలా పడుతున్నాను. రెగ్యులర్గా వెజ్ కూరల్లోకి వేయడానికి ఓన్లీ ధనియాల పొడే, అంటే ధనియాలు వేయించేసి చల్లారిన తర్వాత ఎల్లిపాయ వేసి మిక్సీ పడతాయి ఈ ధనియాలు సపరేట్గా. ఇవైతే చల్లారి పెట్టుకున్నానండి. గరం మసాలా, నార్మల్ ఉట్టి ధనియాల పొడి వేయించుకున్నాను, చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడైతే మూత తీసేసి పులుసు ఎంతవరకు వచ్చిందో చూద్దామండి. ఇప్పుడైతే కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఇక మసాలాలు ఏమీ వేయని అవసరం లేదండి. ఇందాక మేము మెంతులు, ధనియాలు, జీలకర్ర వేయించిన పొడి వేసాను కదా, సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. పులుసు అయితే చిక్కగా బాగుంది మనకి. ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవటమేనండి. చూడండి ఎంత బాగుందో. మిల్ మేకర్స్ వేసి ఆలు పులుసు చేస్తాను, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. చా ఈ మా అక్క వాళ్ళు అయితే ఏం చేస్తారంటే, ఇప్పుడు పులుసు కొంచెం ఇలా బాగా నీళ్ళ నీళ్ళగా ఉందనుకో, ఒక రెండు స్పూన్లు శనగపిండిని వాటర్లో కలిపి ఈ పులుసులో పోస్తే పులుసు అనేది చిక్కగా వస్తుందండి. అప్పుడప్పుడు ఆలుగడ్డ పులుసు కానీ ఇంకా సొరకాయ పులుసు కానీ చేసేటప్పుడు బియ్యం పిండి కలిపి కొన్ని వాటర్లో వేసినా లేకపోతే శనగపిండి వేసి వేసినా కూడా పులుసు అనేది చిక్కగా వస్తుంది అంట. నాకు తెలీదు, నేను ఎప్పుడే ఎప్పుడు అలా వేయలేదండి, మా అక్క వాళ్ళు అయితే చెప్పారు. ఇప్పుడైతే ఇక స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. దాని కిందకి తీసుకెళ్ళి అన్నము కూరని చల్లారి పెట్టుకొని వచ్చానండి. వేడి వేడిగా ఉంది, ఇంత ముందే రైస్ కూడా ఉండే. ఆలుగడ్డ ముక్కలు నవ్వుతూ ఉంటే మిల్ మేకర్స్ జ్యూసీ జ్యూసీగా పుల్ల పుల్లగా హాయిగా ఉందండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. Thank you so much అండి.